అందరికీ నమస్కారం. USHODAYA ఛానల్కి స్వాగతం. వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కుబేర యోగం వల్ల కొన్ని రాసుల వారికి అదృష్టం పట్టబోతోంది. మే రెండు వేల ఇరవై ఐదు నాటికి వృషభ రాశిలో బృహస్పతి ప్రత్యేక స్థానంలో ఉన్నాడు. ఫలితంగా మే రెండు వేల ఇరవై ఐదు వరకు కొన్ని రాసుల వారికి ఆర్థికంగా కలిసొస్తుంది. ఏ ఏ రాసుల వారికి కుబేర యోగం వల్ల మేలు జరుగుతుందో తెలుసుకోండి. వైదిక జ్యోతిషశాస్త్రం ప్రకారం గ్రహాలు తమ స్థానాన్ని మార్చుకుని వివిధ యోగాలను ఏర్పరుస్తాయి. అదేవిధంగా గురువు సంచారం ఫలితంగా కుబేర యోగం ఏర్పడుతుంది. గురుగ్రహం ఇప్పుడు వృషభ రాశిలో ప్రవేశించాడు. ఇది రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. ఫలితంగా అనేక రాసుల వారికి రెండు వేల ఇరవై ఐదు వరకు మంచి రోజులు రాబోతున్నాయి. ఏ ఏ రాసుల వారికి మేలు జరుగుతుందో చూద్దాం. మే రెండు వేల ఇరవై ఐదు నాటికి వృషభ రాశిలో బృహస్పతి ఒక ప్రత్యేక స్థానంలో ఉన్నాడు. ఫలితంగా మే రెండు వేల ఇరవై ఐదు వరకు పలు రాసుల వారికి ఆర్థికంగా కలిసివస్తుంది. ఫలితంగా కొన్ని రాసుల వారికి అదృష్టం కలుగుతుంది. మేషరాశి. కుబేర యోగం వల్ల వైవాహిక జీవితంలో అపారమైన ఆనందం కలుగుతుంది. నిజాయితీతో పనిచేయడం వల్ల పని ప్రాంతంలో భారీ లాభాలు కలుగుతాయి. మీ కృషి ఫలిస్తుంది. అకస్మాత్తుగా సంపద సమకూరుతుంది. మీ మాటలు ప్రభావం చూపుతాయి. ఈ సమయంలో మార్కెటింగ్, బ్యాంకింగ్, మీడియా రంగాలకు చెందిన మందికి ప్రయోజనం పొందుతారు. కర్కాటకం. ఈ కాలంలో ఆదాయంలో భారీ పెరుగుదల ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. మీరు విదేశాల్లో డబ్బు పెట్టుబడి పెట్టవచ్చు. కెరీర్లో భారీ మార్పు కనిపిస్తుంది. వృత్తి జీవితంలో క్రమేపీ మెరుగుదల ఉంటుంది. పెట్టుబడితో మంచి లాభం పొందుతారు. వ్యాపారం బాగా జరుగుతుంది. సింహం. ఈ సమయంలో అదృష్టం సహకరిస్తుంది. మీ అంతర్గత నాయకత్వ సామర్థ్యాన్ని మేల్కొల్పవచ్చు. ఇది దాని నుండి ప్రయోజనం పొందవచ్చు. మీరు ఏదైనా మంగ్లిక్ పనిలో చేరవచ్చు. విదేశాలకు వెళ్ళొచ్చు. వ్యాపారస్తులు చాలా కాలంగా వ్యాపారంతో సంబంధం కలిగి ఉంటే మీకు లాభం లభిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియో కోసం USHODAYA ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.